ఇప్పుడు ఈ అలయన్సెస్ అనేవి దేశంలో కొత్త కాదు ఇప్పుడు బీజేపీ కూడా అనేక పార్టీలతో అలయన్స్లో ఉంది మీరు చూస్తే మూడు వందల మూడు మన మోడీ గారికి వచ్చినాయి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో కానీ అలయన్స్ పార్టీలతో కలిపి మూడు వందల యాభై మూడు లోక్సభలో మోడీ బై భారతీయ జనతా పార్టీకి ఉన్నాయి అలయన్స్లు అంటే ఇప్పుడు ఒక భావస్వారూప్యం కలవంటి పార్టీలు అవనండి వ్యక్తులు అవనండి ప్రాంతం మంచి కోరుకునే వాళ్ళు ఈ రాష్ట్రం మంచి కోరుకున్న వాళ్ళు దేశం మంచి కోరుకున్న వాళ్ళు కలసంలో ప్రజలకు మంచి జరుగుతుంది ప్రాంతానికి మంచి జరుగుతుంది సరే ఇప్పుడు దానివల్ల కొంత విమర్శలు కొంతమంది గిట్టన వాళ్ళు విమర్శించవచ్చు లేకపోతే ఓడి భయం అనే భయంతో కొంతమంది విమర్శించవచ్చు కానీ ఏదైనా కానీ రాష్ట్ర ప్రయోజనాలు ప్రజల ప్రయోజనాలు ఈ దేశ ప్రయోజనాలు ముఖ్యంగా ముఖ్య ఎజెండాగా జనసేన టీడీపీ పనిచేస్తుంది దాంట్లో ఎటువంటి డౌట్ లేదు విజయవాడ ఎంపీ టికెట్ ని బీసీలకు కేటాయించాలి ఈసారి ఎన్నికల్లో అని బీసీ నేతలందరూ కూడా నిన్న ఒక సమావేశం ఏర్పాటు చేశారు అన్ని రాజకీయ పార్టీ నేతలను కూడా మేము కలుస్తాము ఈసారి ఎన్నికలకు బీసీలకు ఎంపీ టికెట్ ఇవ్వాలనేది వాళ్ళు డిమాండ్ చేస్తారు మంచిదే కదా చాలా ఆహ్వానిస్తున్నాను మంచి బీసీ ఇప్పుడు కాల్మనీ వ్యాపారం చేసి కోట్లు సంపాదించే బీసీలు కాదు బీసీలు అంటే మా గోగుల్ రమణ ఉన్నాడు చూసేవా డిప్టీ మేయరు మూడు కార్పొరేటర్ చేశాడు ఈ పార్టీకి నగర జనరల్ సెక్రటరీ చేశాడు మత్స లేకుండా ఐదేళ్ళు మీరందరూ కూడా మీకు తెలుసు ఐదేళ్ళు మేము డిప్యూటీ మేయర్ ఇస్తే ఒక్క మత్స్య లేకుండా డిప్యూటీ మేయర్ చేశాడు అది బీసీ అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ అంటే నీతి నిజాయితీ క్యారెక్టర్ ఇవన్నీ ఉన్నాడు అంతేకాని కాల్మనీ వ్యాపారాలు సెక్స్ ర్యాకెట్లు బోండాగిరీలు రౌడీగిరిజం చేసేవాళ్ళు బీసీ అని నేను అనుకోవట్లా అని కోట్లు కూడా సంపాదించుకున్నాడు బీసీ అంటే ఎస్ బీసీకి ఇవ్వాలి ఎస్సీకి ఇవ్వాలి మైనార్టీకి ఇవ్వాలి పేదవాళ్ళకి ఇవ్వాలి వెనకబడిన వాళ్ళకి ఇవ్వాలి అటు నిరుపేదవాళ్ళైన క్యారెక్టర్ వాళ్ళ కాళ్ళతానం పెడతాం మేము కాళ్ళకి వంగి నమస్కారం పెడతాం వాళ్ళు ఇంటికి వెళ్ళి భోంచేస్తాం వాళ్ళు వండితే బయట నుంచి తెచ్చి కాదు కానీ కాల్మనీ బీసీలని భూకప్చా బీసీలని జనాన్ని హింసించి డబ్బులు చేసుకుని కోట్లు కోట్లు సంపాదించే వాళ్ళు బీసీ అట్టు అవుతారు బ్యాక్వర్డ్ తరగతి అంటే అర్థం ఏంటి ఆర్థికంగా వెనకబడి ఉన్నటువంటి తరగతులు బ్యాక్వర్డ్ తరగతులు అంటే కానీ వేల కోట్లు లక్ష కోట్లు మూటలు కట్టి అక్రమంగా సంపాదించి నీతిగా సంపాదిస్తే ఓకే వెల్ డన్ వీల్ అప్రిషియేట్ బట్ ఇవన్నీ బీసీల కింద వస్తాయని అనుకోవట్లా బీసీ అంటే మా గోగులు రమ్నా బీసీ అంటే ఇంకా చాలామంది ఉన్నారు ఈ నగరంలో మా పెందు సీను బీసీఏ అక్కడ ఉన్నాడు ఈ పార్టీ కోసం దాదాపు నా ముప్పై ఐదేళ్ళ నుంచి ఇంతవరకు పదవు లేకుండా కష్టపడుతున్నాడు వీళ్ళందరూ బీసీలేగా ఉన్నారు మంచి బీసీలు ఉన్నారు ఇస్తే చాలా స్వాగతిస్తాం నేనే గెలిపించుకొస్తాను